ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనం ఇంట్లో ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే దరిద్రం అనేది మనల్ని వెంటాడుతూ ఉంటుంది. దరిద్రం అనేది ఏ రూపంలోనైనా మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఒక్కసారి కనుక మన ఇంటికి దరిద్రం పడితే అది మనల్ని ముప్పుతిప్పలు పెడుతుంది. మనం చేసే ప్రతి పనిలోనూ అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. మనం తెలియక చేసే కొన్ని పనుల వల్ల మన ఇంటికి దరిద్రం చుట్టుకుంటుంది. కాబట్టి ఇంటికి దరిద్రం పట్టడానికి కారణాలేంటి? అలాగే మన ఇంటికి ఉన్న దరిద్రాన్ని తొలగించాలంటే జ్యోతిష్యపరంగా ఏ నియమాలను పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంటి నుండి మీ భర్త బయటకు వెళ్ళగానే స్త్రీలు వెంటనే తలుపు వేయకూడదు. అలాగే ఇంట్లో నుండి ఎవరు బయటకు వెళ్ళినా ఇంటిని వెంటనే ఊడవకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి దరిద్రం పడుతుంది. అలాగే స్త్రీలు బట్టలను మడత పెట్టేటప్పుడు తలకిందులుగా మడత పెట్టకూడదు. చీటికి మాటికి ఇంట్లో వారి మీద కోప్పడడం, తిట్టడం, అరవడం, కన్నీరు పెట్టుకోవడం వంటి పనులను అస్సలు చేయకూడదు. అలాగే ఇంట్లో ఉన్న ఆడవాళ్లు పొరుగింటి వారికి కొన్ని వస్తువులను మాత్రం అప్పుగా ఇవ్వకూడదు. బియ్యం, ఉప్పు, కందిపప్పు, చింతపండు ఈ 4 వస్తువులను ఎవరికీ ఇవ్వకండి. భర్త పని మీద బయటకు వెళ్ళేటప్పుడు తన భార్య కోప్పడడం, వాదించడం లాంటి పనులు చేయకూడదు. ఇవన్నీ దారిద్ర్యహేతువులు. అలాగే బొట్టు లేని భార్యని తన భర్త ఎప్పుడూ చూడకూడదు. ఇది చాలా అపశకునంగా పరిగణించబడుతుంది. అలాగే స్త్రీలు ఉదయం నిద్ర లేవగానే ముఖం కడుక్కోవాలి. వంట గదిలోకి ముఖం కడుక్కోకుండా పాచి ముఖంతో పొయ్యిని వెలిగిస్తే మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. ఆహారానికి కొరత ఏర్పడుతుంది. చాలామంది తల దువ్వుకునేటప్పుడు నిలబడి దువ్వుకుంటారు. కానీ ఇలా అసలు చేయకూడదు. ఎందుకంటే నిలబడి తల దువ్వుకుంటే అది మీ మెదడుపై ప్రభావం పడి త్వరగా ముసలితనం వచ్చే అవకాశం ఉంది. ఇక చాలామంది భోజనం తినేటప్పుడు భోజనం చివర్లో తమ చేతులను నాకుతూ ఉంటారు. ఇలా చేస్తే మీ ఇంట్లో కష్టాలు ప్రారంభమవుతాయి. మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా కుక్కలు ఏడుస్తున్నట్లు వినిపిస్తే మీ ఇంటిపై నరదిష్టి ఉందని అర్థం. కాబట్టి మీకెప్పుడైనా కుక్క ఏడుపులు వినిపిస్తే ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే మీకు ఎలాంటి అపాయాలు రాకుండా ఉంటాయి. ఇక చాలామంది ఇళ్లలో ఎక్కువగా బూజు ఉంటుంది. మీ ఇంట్లో బూజు ఉందంటే మీ ఇంటికి కష్టాలు ప్రారంభమవుతాయని అర్థం. కాబట్టి మీ ఇంట్లో ఎక్కడైనా బూజు కనిపిస్తే వెంటనే వాటిని తొలగించండి. లేకపోతే మీ ఇంటికి డబ్బు కష్టాలు ఏర్పడతాయి. మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకపోయినా ఉన్నట్లుండి అకస్మాత్తుగా కళ్ళు తిరిగి వికారంగా ఉంటే మీకు దిష్టి తగిలిందని అర్థం. ఇలా ఉన్నప్పుడు వెంటనే కొంచెం రాళ్లు ఉప్పును తీసుకుని వాటితో దిష్టి తీయించుకోండి.
అలాగే మీకు తరచుగా అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ వచ్చినా మీపై దుష్టశక్తుల ప్రభావం ఉన్నట్లే. అలాంటప్పుడు మీరు ఆంజనేయ స్వామిని తలుచుకోండి. మీ ఇంట్లో ప్రతిరోజు ధూపం వేసుకోవాలి. ఇంట్లో ధూపం వేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. తద్వారా మీ ఇంటికి దరిద్రం పట్టదు. వంటగదిని అపరిశుభ్రంగా ఉంచుకోకూడదు. ఎందుకంటే వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుంది. కాబట్టి మీ వంటగది ఎల్లప్పుడూ శుభ్రంగా ఉండాలి. మీ ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత డబ్బు మీ ఇంట్లో నిలుస్తుంది. ఎందుకంటే శుభ్రత ఉన్నచోటే లక్ష్మీదేవి నివసిస్తుంది. అలాగే చాలామంది ఉదయం నిద్రలేవగానే వెంటనే అద్దంలో తమ ముఖాన్ని చూసుకుని తల దువ్వుకుంటారు. కానీ ఇలా చేస్తే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. మీరు నిద్ర లేవగానే మీ ముఖాన్ని కడుక్కుని తర్వాతే ఏ పనైనా చేసుకోవాలి. అలాగే చాలామంది ఇళ్లలో తమ బీరువాలకు అద్దం ఉంటుంది. మీ బీరువాకు అద్దం ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే బీరువాలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. బీరువాకు ఉన్న అద్దంలో మనం అలంకరించుకుంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. చాలామంది ఒక పూట మాత్రమే స్నానం చేస్తారు. ఇలాంటి వారింట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి ఇంట్లోని ప్రతి ఒక్కరూ 2 పూటలా స్నానం చేయాలి. ఇక చాలామంది బట్టలను ఉతికిన నీటిని తమ కాళ్లపై పోసుకుంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. ఎందుకంటే బట్టలు ఉతికిన నీటిలో దరిద్ర దేవత కొలువై ఉంటుంది. ఈ రోజుల్లో చాలామంది స్త్రీలు ఫ్యాషన్గా ఉండటం కోసం జుట్టు విరబోసుకుని ఉంటున్నారు. కానీ వివాహమైన ఆడవాళ్లు మాత్రం జుట్టు విరబోసుకుని తిరగకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లోకి దరిద్ర దేవత వస్తుంది. ఇక స్త్రీలు ఎప్పుడూ కూడా నలుపు రంగు బట్టలను వేసుకోకూడదు. స్త్రీలు నలుపును ధరించడం వల్ల ఏలినాటి శని వెంటాడుతుంది. ఇక చాలామంది ఏ రోజు పడితే ఆ రోజున గోళ్లను కత్తిరించుకుంటారు. కానీ మంగళవారం రోజున మాత్రం గోళ్లను కత్తిరించుకోకూడదు. ఇలా చేస్తే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. మీ ఇంటికి ఉన్న దరిద్రం తొలగివాలంటే మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసుకోవాలి. మీ వాకిలి ముందు ఎంత పచ్చగా ఉంటే మీ ఇంటికి అంత ఐశ్వర్యం లభిస్తుంది. చాలామంది తల దువ్వుకున్నాక జుట్టును ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఇక ఈ రోజుల్లో చాలామంది మంచంపై కూర్చుని భోజనం చేస్తున్నారు. మంచంపై కూర్చుని భోజనం చేయడం వల్ల మీ ఇంటికి అష్టమ శని పడుతుంది. ఇంట్లో ఉన్నవారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే చాలామంది బయట నుండి ఇంటికి వచ్చేటప్పుడు సరాసరి కాళ్లు కడుక్కోకుండా ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఎవరైతే కాళ్లు కడుక్కోకుండా ఇంట్లోకి వస్తారో వాళ్ల కాళ్లతో పాటు దరిద్ర దేవత కూడా ఇంట్లోకి అడుగుపెడుతుంది.
కాబట్టి బయట నుండి వచ్చేటప్పుడు ఖచ్చితంగా కాళ్లు కడుక్కొని ఇంట్లోకి అడుగుపెట్టాలి. మీ ఇంటికి ఉన్న దరిద్రం తొలగిపోవాలంటే మీ ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఏమైనా దుష్టశక్తులు ఉంటే అవి బయటకు వెళ్ళిపోతాయి. మీ ఇంట్లో ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్యలు వస్తూనే ఉంటే దానికి కారణం నరదృష్టి అవ్వొచ్చు. కాబట్టి మీ ఇంటికి నరదోష తగలకుండా ఉండాలంటే అమావాస్య రోజున కాని పౌర్ణమి రోజు కాని మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టండి. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించవు. సంపదకు అది దేవత అయిన లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. కాబట్టి శుక్రవారం నాడు మీరు రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా చేస్తే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోకి అడుగుపెడుతుంది. ఇక ఇంట్లో పూజ చేసేటప్పుడు 5 వత్తులతో దీపారాధన చేయండి. 5 వత్తులతో దీపం వెలిగించడం ద్వారా మీ ఇంటికి ధన ప్రాప్తి కలుగుతుంది. మీరు ఏ పని చేసినా కలిసి రాకపోతే మీరు స్నానం చేసే నీటిలో కాస్త రాళ్ల ఉప్పు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే మీకున్న నరుదృష్టి తొలగిపోయి మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.